Pawan కళ్యాణ్ గారు మరొకసారి గర్జించారు జగన్మోహన్ రెడ్డి గారి మీద. ఈ మధ్యకాలంలో Pawan కళ్యాణ్ గారు వస్తున్నారంటే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి మీద గర్జించడానికే, జగన్మోహన్ రెడ్డి మీద ఫైర్ అవ్వడానికే, జగన్మోహన్ రెడ్డి మీద మండిపడడానికే, వైసీపీ నాయకులకు వార్నింగ్లు ఇవ్వడానికే. మరొకసారి ప్రకాశం జిల్లా మార్కాపురంలో కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు Pawan కళ్యాణ్. కుత్తుకలు కోస్తాము అంటే బెదిరేది ఎవడూ లేదు ఇక్కడ అనేది, ప్రజల్ని భయపెట్టడం వల్లే గతంలో వైఎస్ఆర్సీపీ కేవలం 11 సీట్లకే పరిమితం అయింది అన్నారు. రౌడీయిజం చేస్తాం, గోండాగిరి చేస్తామంటే వైసీపీ నాయకులు బెదిరింపులకు దిగుతున్నారు, వారి తాటాకు చెప్పులకు భయపడేది లేదు అంటూ ఉప ముఖ్యమంత్రి Pawan కళ్యాణ్ ఒక స్ట్రాంగ్ వార్నింగ్ అయితే ఇచ్చారు. అధికారంలో ఉన్నప్పుడు అందరినీ ఇలా భయభ్రాంతులకు గురి చేయడం వల్లే గతంలో వైఎస్ఆర్సీపీ కేవలం 11 స్థానాలకే పరిమితమైంది అనేది కూడా ఎద్దేవా చేస్తారు. కుత్తుకలు కోస్తాం, మళ్ళీ అధికారంలోకి వస్తాం అనే భావనలో ఉన్నారని, వారు ఎలా అధికారంలో వస్తారో తాము చూస్తామంటూ ఒక గట్టి సవాలైతే విసిరారు Pawan కళ్యాణ్. అంటే Pawan కళ్యాణ్ గారు విసిరిన సవాల్ ఒక రకంగా తెలుగుదేశం పార్టీలో కూడా ఒక మంచి జోష్ అయితే ఇస్తుంది టీడీపీ కార్యకర్తల్లో. ఎందుకంటే Pawan కళ్యాణ్ గారు Janasena పూర్తిగా తెలుగుదేశం పార్టీకి, Chandrababu నాయుడు గారి పరిపాలనకి సపోర్ట్ చేస్తుంది అనేది, అందుకే జోష్ అయితే ఉంటుంది. కూటమిలో ఉన్నప్పుడు ఖచ్చితంగా సపోర్టే చేస్తారు. కానీ Janasena శ్రేణుల్లో ఎంతవరకు అంటే వైసీపీని తిట్టడం వరకు Janasena శ్రేణులందరూ హ్యాపీయే. కానీ రేపొద్దున్న అధికారంలోకి మళ్ళీ కూటమి ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకురావడానికి, మళ్ళీ Chandrababu నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయడానికి తమ నాయకుడు ఎంత తపన పడుతున్నాడు అనేది మాత్రం Janasena శ్రేణుల్లో నెక్స్ట్ మన పరిస్థితి ఏంటి అనే ప్రశ్న అయితే ఉంది. అందుకని అక్కడ ఆ స్థాయిలో జోష్ అయితే ఉండదు. కాకపోతే Jagan తిట్టారంటే వాళ్ళకే హ్యాపీ, ఎందుకంటే Janasena శ్రేణులు అంటేనే ఖచ్చితంగా వైసీపీ వ్యతిరేకులు, Jagan అంటే విద్వేషంతో ఖచ్చితంగా ఉంటారు కాబట్టి వాళ్ళ దగ్గర నుంచి ఎలాంటి ఇబ్బంది ఉండదు. అయితే నిజంగా రేపొద్దున్న మళ్ళీ Pawan కళ్యాణ్ గారు ఇలాగే ఉంటారా? ఇప్పటికే 2024 ఎన్నికలకు ముందు పొత్తు పెట్టుకోకముందు చాలా హామీలు ఇచ్చారు వ్యక్తిగతంగా Pawan కళ్యాణ్ గారు ప్రజలకి. అందులో కీలకమైన హామీ యువత అందరికీ కూడా 10 లక్షల రూపాయలు ఇస్తాం మేము వస్తే పరిశ్రమలు పెట్టుకోవడానికి. ఇస్తానన్న 10 లక్షలు ఏమైనాయో తెలియదు, ఆ హామీ ఏమైందో తెలియదు. Janasena కనుక రేపొద్దున్న అధికారంలోకి వస్తే రాగానే కొత్తగా పెళ్ళైన వాళ్ళకి అప్పుడే మ్యారేజ్ సర్టిఫికెట్స్తో పాటు ఇమీడియట్గా రేషన్ కార్డులు కూడా ఇచ్చేసే ఏర్పాటు చేస్తామన్నారు. ఆ హామీ ఏమైంది? అలాగే ఉద్యోగులకు పిఆర్సీ విషయంలో, అలాగే వాళ్ళు అడిగిన ఓపీఎస్ విషయంలో, ఓపీఎస్ రద్దు విషయంలో, సిపిఎస్ విషయంలో రాగానే అమలు చేస్తామని చెప్పారు, హామీ ఇచ్చారు ప్రభుత్వ ఉద్యోగులకి. అది ఏమైంది? అంటే జగన్మోహన్ రెడ్డి గద్దె దిగిపోవాలి, వైసీపీకి అధికారం దక్కకూడదు, కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావాలి. Chandrababu నాయుడు గారి హామీ సూపర్ 6తో పాటు 143 హామీలతో ఒక మేనిఫెస్టో. అందులో ఎక్కడైనా Janasena కు సంబంధించి యువతకి ఇస్తానన్న 10 లక్షల విషయంలో కానీ, ప్రతి నియోజకవర్గంలో ముందు 175 నియోజకవర్గాల్లో ఈ సంవత్సరానికి ఒక్కొక్క నియోజకవర్గంలో ఒక్కొక్క నియోజకవర్గంలో అమలు చేసుకుంటూ వెళ్ళిపోతాం. దాని ద్వారా చాలామందికి ఉపాధి వస్తుంది, చాలామందికి చిన్న తరహా పరిశ్రమలు ఏర్పాటు చేసుకునే అవకాశం వస్తుంది. ఇవన్నీ చెప్పారు. అసలు నిరుద్యోగులు అనే వాళ్ళు ఉండరు అనేది అసలు ఎక్కడైనా ఒక చోటైనా అమలైందా? అసలు దానికి సంబంధించి ఆ హామీకి సంబంధించిన ఆచూకీ ఏమన్నా ఉందా? అసలు ఎక్కడైనా ఈ మేనిఫెస్టోలో Pawan కళ్యాణ్ గారు ఎన్నికలకు ముందు చెప్పిన హామీలో ఒక్క హామీ అయినా అందులో ఉంచారా? అంటే ఇది Pawan కళ్యాణ్ గారు అడుగుతారా, Janasena అభిమానులు అడుగుతారా, రేపు పొద్దున్న Janasena నాయకులు అడుగుతారా తెలియదు. కానీ ఈ సంవత్సరానికైతే, ఈ 5 ఏళ్ళకైతే మాత్రం లేదు, ఈ టర్మ్కి అయితే లేదు. నెక్స్ట్ ఉంటుందో లేదో తెలియదు. కాకపోతే మళ్ళీ కూడా Pawan కళ్యాణ్ గారి లక్ష్యం ఒకటే, జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రాకూడదు, కూటమి ప్రభుత్వం మళ్ళీ అధికారంలోకి రావాలి. అదే లక్ష్యంతో ముందుకెళ్తున్నారు. కానీ మొన్న సహకరించినట్టు ఈసారి ఎంతవరకు కూటమి ప్రభుత్వానికి ఆ స్థాయి సహకారం అందుతుంది అనేది ఇక్కడ వేచి చూడాల్సిన అంశం.